ఏంటంటే అతను తరలించడం కూడా జరిగింది. మరి ఈ రోజు శ్రీనివాస్తో కూడా జరిగింది. తన సొంత రూమ్లో తన పేరు తీసుకొచ్చారు. వాళ్ళ అక్క వాళ్ళ నాన్న వచ్చినట్టుగా తెలుస్తుంది. మరి వాళ్ళ దగ్గర మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం మనము. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడే శ్రీనివాస్తో మాట్లాడారు. ఏం మాట్లాడారు ఏంటి అనేది కూడా చెప్తాము. అమ్మ కలిసారా మీరు శ్రీనివాస్ని?
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కలిసారా?
మీరు వేలు పెట్టి చూపించకండి, అలాగా వేలు పెట్టి చూపించకండి.
ఏ ఆగు కాదు, వేలెందుకు చూపిస్తున్నారు మీరు?
ఒక్క నిమిషం చెప్పండి అమ్మా, ఏంటి కలిసారా?
చెప్పండి, ఏం మాట్లాడారు, ఏమన్నారు?
ఏం మాట్లాడారు? ఏం మాట్లాడారు కలిసి?
ఎవరు కలిసారు?
ఎవరి దగ్గరికి వెళ్ళారు?
శ్రీనివాస్ ని కలిసి, మీ తమ్ముడిని కలిసి ఏం మాట్లాడారు?
ఎవరి దగ్గరికి వెళ్ళారు అది చెప్పండి.
ఇక్కడ రండి ఒకసారి, ఇటు రండి. అదే ఇటు రండి ఒకసారి.
మీరు ఎవరి దగ్గరికి వెళ్ళారు అది చెప్పండి ఫస్ట్.
ఒక్క నిమిషం ఆగండి, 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 ఆగండి.
ఏం మాట్లాడినా కానీ ఏం చెప్పడం లేదు. మరి ఎందుకు చెప్పడం లేదు ఏంటి అనేది కూడా తెలియట్లేదు. మరి ఏం దాస్తున్నారు అనేది కూడా తెలియాలి.
సరే చెప్పండి, ఏం మాట్లాడారు మీ కొడుకుతోటి మీరు?
చెప్పండి చెప్పండి చెప్పండి. ఏం మాట్లాడుతున్నారు కదా, మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పాలి.
ఒక్క నిమిషం ఆగండి. ఏం మాట్లాడారు మీ కొడుకుతోటి?
మీరు
చచ్చిపోతామని, చచ్చిపోతామని మాట్లాడినా.
ఏంటి? దేనికి? దేనికి? ఎందుకు?
దేనికి ఆగం?
ఒక ఆగండి మరి, ఒక్క నిమిషం ఆగండి, మీరు ఆగండి.
ఎందుకు ఆగం? ఎందుకు?
ఒక్క నిమిషం,
ఎందుకు అంటే
ఒక్క నిమిషం, ఆగండి, మీరు ఆగండి. మీరేమైతారు? అవి మీరేమైతారు? మరి ఎందుకు లాక్కోబోతున్నారు?
ఎవరు?
ఆయన
ఎందుకంటే మాట్లాడకపోతే అది చాలా ఇదిగా తప్పుడు సమాచారం అవుతుంది.
ఒక్క నిమిషం,
మీ దగ్గర నిజంగా ఏ తప్పు లేకపోతే తను ఏం చెప్పాడనేది అన్న తెలియాలి కదా. మిమ్మల్ని మేము కొట్టట్లేదు, తిట్టట్లేదు, బెదిరియట్లేదు.
అసలు ఏమైంది లోపల, ఏం జరిగింది అది ఒక్కటి చెప్పండి మీరు.
అది కావాలి కదా.
ఏం తెలియదు,
ఏం తెలియదు? ఏం మాట్లాడిండ్రు మీ కొడుకుతోటి మీరు?
మేమేం మాట్లాడాలి,
మరి ఎందుకు వచ్చిండ్రు ఇంత దూరము?
చచ్చిపోయటానికి అట్లా.
చచ్చిపోవడానికా?
మీ అబ్బాయికి చెప్పారా మీరు?
అసలు ఎందుకు?
ఒక నిమిషం ఆగి మాట్లాడండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం,
మీ అబ్బాయికి చెప్పారా? ఆ మాట చెప్పారా మీరు? అసలు ఆగట్లేదు చూడు,
ఒక నిమిషం ఆగండి,
ఒక్క నిమిషం ఆగండి. ఎందుకు ఇంత ఇచ్చేస్తున్నారు?
ఈయన శ్రీనివాస్, అఘోరి శ్రీనివాస్ వాళ్ళ నాన్న, వీళ్ళు మాత్రం
ఒక నిమిషం ఆగండి,
ఎందుకు ఆగట్లేదు?
నిలబడట్లేరు, చెప్పట్లేరు, అసలు ఏం కూడా చెప్పట్లేరు.
ఒక సెకండ్ ఆగండి,
ఆగండి, ఒక నిమిషం ఆగండి,
సార్
ఒక్క నిమిషం ఆగండి అమ్మా, ఒక్క సెకండ్ ఆగండి, ఒక్క సెకండ్ ఆగి.
ఒక నిమిషం ఆగండి అమ్మా. అడిగిన దానికి సమాధానం చెప్పి వెళ్ళిపోండి.
ఒక విషయం
ఏం జరిగింది లోపల, ఏం మాట్లాడారు?
మేమేం మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదు. ఒక నిమిషం ఆగండి అమ్మా, చెప్పండి ఎందుకు వచ్చారు మీ తమ్ముడిని కలవడానికి?
మిమ్మల్ని మేము ఏమనం, మేము ఏమనము.
చెప్పండి, చెప్పండి.
తిట్టడానికి రాలేదు కదా. ఎందుకంటే ఏం చేయడానికి
కాదు, కలుసుడా
ఒక నిమిషం ఆగండి.
కలవాలి,
మాతోటి మాట్లాడలే.
ఎందుకు
మీరు అంత దూరంకి వెళ్ళి వచ్చింది కదా, ఎందుకంటే అంత దూరంకి వెళ్ళి వచ్చింది కదా, ఇప్పుడైనా మీ
ఎందుకంటే
ఎందుకు ఏం ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం మాట్లాడండి.
దగ్గరకు వస్తాడని మీరు అనుకున్నారు కదా, అందుకు మీ దగ్గరకు వస్తాడని
కలిసి ఏం మాట్లాడారు మీరు మీ తమ్ముడితోని?
రవి. ఓహో.
ఒకసారి ఇగోండి, మీరు ఇలాగా వెళ్ళడం అనేది అసలు కరెక్ట్ కాదు.
ఒక్క నిమిషం ఆగండి అమ్మా.
ఇప్పుడు అలా వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదు. మీరు ఎందుకు వెళ్ళిపోతున్నారో మాకు అర్థం కావట్లేదు.
వాళ్ళ నాన్న కాదు అతను, ఆ ట్యాగ్ వేసుకున్నాడు చూడు అతను ఫస్ట్. అసలు అతను ఎవరు? అతను నేను తీయలేదు, నేను ఏం చేయలేదు.
ఒక నిమిషం మీరు ఆగాలి, మీరు ఆగాలి, ఒక నిమిషం మాట్లాడండి.
ఆగండి, ఎందుకు ఆగండి?
ఏంటి ఒక్క నిమిషం ఆగండి.
ఏంటేంటి అవి ఇటు పెట్టు. ఏంటి చెప్పండి, ఏదో అంటున్నారు. ఒక నిమిషం.
మాట్లాడండి, మరి చెప్తే కదా తెలుస్తుంది.
అరే మీరు ఏం మాట్లాడినరు?
డబ్బులు తీసుకున్నారా?
ఒక నిమిషం ఆగండి.
మేము ఏం మాట్లాడదు.
డబ్బులు మీరు తీసుకున్నారా? మీ అకౌంట్ లో డబ్బులు ఉన్నాయా?
మీ కొడుకు దగ్గర నుంచి మీరు డబ్బులు తీసుకున్నారా?
శ్రీనివాస్ వేసిన డబ్బులు ఉన్నాయా మీ దగ్గర? మీకు శ్రీనివాస్ అన్ని
ఉన్నాయి తీసుకోండి, ఇస్తా.
ఒక నిమిషం.
తెలిసే చేశారా?
మీరు రాలి.
చెప్పండి, అన్ని తెలిసే చేశారా?
నేను మీరు రాలే, నేను ఇస్తా.
తెలుసా కాదు
చాలు, మీకు ఎన్ని డబ్బులు కావాలో నేను ఇస్తా, రండి.
మరి అదే చెప్పండి, ఇక్కడ చెప్పండి, మరి
డబ్బులు అంటే మీ
నేను చెప్తా కదా, మాకు సుఖం ఉన్నది, నేను చెప్తా.
ఆగండి, అదే ఆగండి, చెప్పండి. అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పి మీరు ఇక్కడ నుంచి కదలండి.
అయ్యా ఇచ్చేది ఇంకా బాగున్నది, కానీ ఇప్పుడు ఇచ్చేది ఉన్నది నేను ఇయ్య ఇప్పుడు ఇస్తా ఇస్తా.
ఏంటండి అదే ఎప్పుడు ఇస్తారు?
కాదు, మీ కొడుకు అంట అమ్మాయిని ట్రాప్ చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు.
సమాధానాలు చెప్పాలి. మీ తమ్ముడు కలిశారు, ఎందుకు కలిశారు, మీ అబ్బాయిని కలిశారు కదా, ఏమన్నారు చెప్పండి.
మీరు ఏమన్నా ఏం మాట్లాడతలేరు? మీరేనా?
కాదండి, కాదండి, ఇప్పుడు మీడియా వస్తుంది. ఇప్పుడు మీ తమ్ముడి పైన అలిగేషన్స్ ఉన్నాయి, మీ కుటుంబం పైన అలిగేషన్స్ ఉన్నాయి, వాటికి సమాధానాలు ఇవ్వాలా లేదా?
ఏమున్నా కానీ వాటి సమాధానాలు ఏం లేవు మా దగ్గర. ఏమున్నాయి ఏమున్నాయి?
ఎందుకు ఏం లేవు మరి? మీ అకౌంట్ లో మీరే మెయింటైన్ చేస్తున్నారు, తమ్ముడు బయట డబ్బులు మెయింటైన్ చేస్తున్నారు అంటున్నారు కదా మరి.
సంబంధం లేదు, నాకేం సంబంధం లేదు. నేను చూడడానికి వచ్చిన.
మరి ఎవరికి సంబంధం ఇక్కడ?
ఒక నిమిషము, ఒక సెకండ్, అందరు కలిసి మాట్లాడొచ్చు కదా, ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఏదో తప్పు చేసిన వాళ్ళకి ఎందుకు పారిపోతున్నారు?
ఆకలి అవుతుంది మేడం, ఆకలి అవుతుంది.
మరి మాకు ఆకలి అవుతలేదా?
పొద్దున వచ్చినాము,
మీ గురించి పొద్దున 6 నుంచి ఇడనే ఉన్నాం కదా.
మేము పొద్దున్న నుంచి మేము కూడా నుంచొని ఉన్నాం కదండి.
నాకు తెలియదు మేడం, ఆకలి అవుతుంది, తిన్నాక
ఒక నిమిషం, మరి అదే కంప్లీట్ చెప్పండి మీరే ఏముందో అసలు. మీరేమైతారు ఆయనకి? ఉన్నది చెప్పండి. మరి ఏం తెలియందే, ఏం సంబంధం లేదే మీరు ఈడి దాకా వచ్చారా?
వాళ్ళని పట్టుకొని వచ్చిన, మా మామని పట్టుకొని వచ్చిన అంతే.
మీ మామని పట్టుకొని వచ్చారు. ఆ లోపల చూసిండ్రా మరి శ్రీనివాస్ని?
ఏమడిగాడు శ్రీనివాస్?
వాళ్ళు చూసి వచ్చారు,
శ్రీనివాస్ ఏమడిగాడు మిమ్మల్ని?
ఏమన్నాడు?
నాకేం అడగదు.
ఏంటంటే ఏమంటుంది వాళ్ళ అక్క?
ఏం చెప్పట్లే అసలు.
నేనేం మాట్లాడలేదు మేడం, నేనేం
ఎందుకంటే
అది కాదండి, మిమ్మల్ని
మాట్లాడలేదు,
ఏదో అనడానికి ఇచ్చేయట్లేదు.
నేమేం ప్రెషర్ చేయట్లేదు. లోపల ఏం మాట్లాడారు?
కనీసం ఏమన్నాడు, ఏం మాట్లాడాడు, వాళ్ళు వెళ్ళారా
నేనేం మాట్లాడలేదు, నేను చూడలేదు.
మరి
పోనీ?
వాళ్ళు పోయిన్లు, మాట్లాడిన్లు, వచ్చిన్లు, అంతే, ఏం లేదు.
అదే ఏం
మరి మాతో
ఏం మాట్లాడారు వాళ్ళు?
మాట్లాడారండి?
నేను మాట్లాడలేదు, మేము చూడలేదు, కలవలేదు అని వాళ్ళ నాన్న ఇప్పుడు అన్నాడు కదా మీడియా తోటి.
మాట్లాడలేదు అంటున్నారు కదా వాళ్ళు కూడా. మాతో మాట్లాడలేదు అని అంటున్నారు.
తెలియదు మేడం, తెలియదు. తెలియదు నేను
సరే ఒక నిమిషం చెప్పండి,
ఎందుకు అబద్ధాలు
ఏం చెప్పాలి మీకు?
బయట నుంచి మీ తమ్ముడు మీ అతని అకౌంట్ లో 2 కోట్లు ఉన్నాయంట, మీకు తెలుసా?
చెప్తున్నారు?
నాకు తెలియదు మేడం, తెలియదు,
ఎందుకు తెలియదు మీకు?
మీకు తెలియకుండానే
మీ భార్య అకౌంట్
ఎలా
అది తెలియదు నాకు,
ఉంటుందా
తెలియకుండా ఉంటది?
లోకి ట్రాన్స్ఫర్ అయినాయి అంటున్నారు.
నాకు తెలియదు, నాకు తెలియదు,
మీ భార్య
అదే ఎలా తెలియకుండా ఉంటది?
తెలియదు, తెలియదు మేడం. ఎందుకు పుట్టిగా మాట్లాడు?
అవునా?
అసలు?
అడుగుతున్న వాటికి సమాధానం చెప్పాలని కూడా తెలియదా మీకు?
సమాధానం లేనిది నేనేం చెప్పాలి మీకు?
ఎందుకు లేదు మీ దగ్గర సమాధానం?
అంటే లేదని ఎట్లా చెప్తారు? అన్ని అబద్ధాలు చెప్తున్నారు కదా,
ఇప్పుడు మీ దగ్గర ఎలాంటి మోసం లేకపోతే మీ దగ్గర సమాధానం ఎందుకు ఉండదు చెప్పండి? ఈ రోజు అన్ని బయట పడుతున్నాయని చెప్పేసి అన్ని దాచేస్తున్నారా మీరు?
అన్ని అబద్ధాలు చెప్తున్నారు ఇప్పుడు ఇప్పుడు ఒక్కొక్కటి.
చెప్పండి. అట్లయినా అన్ని బయట పడుతున్నాయని
అసలు ఆ ఫోన్ ఎవరమ్మా? ఫోన్ ఇందాక నుంచి ఫోన్
మీరు ఒక నిమిషం ఆగండి, మీరు ఆగండి ఒక నిమిషం, పక్కన ఆగండి,
ఒక్క నిమిషం ఆగమ్మా. ఏ ఆగేంటమ్మా, ఒక నిమిషం ఆగు, నువ్వు మాట్లాడుతున్నాం కదా.
ఒక్క నిమిషం ఆగండి.
అది కాదు,
మీడియా
చెప్పినా రాస్తాను, చెప్పకున్నా రాస్తా.
మాట్లాడుతున్నాం కదా. అది కాదమ్మా, లోపలికి ఎందుకు అరుస్తున్నావు?
ఏంటిది ఏంటిది అరుస్తాను?
ఏంటి ఏంటి
మీడియా ముందు మన అనేది లేదు.
ఏంటి భయం?
మీడియా వాళ్ళకి సమాధానం చెప్పి తీరాలి ఈ రోజు. నువ్వు ఎందుకు చెప్పట్లేదు చెప్పు. నీ వద్ద తప్పు లేనప్పుడు మీడియాకి ఎందుకు చెప్పట్లేదు?
అబద్ధాలు ఎందుకు చెప్తున్నారు? మీ ఆయన ఒక్కటి చెప్తున్నావు, నువ్వు ఒక్కటి చెప్తున్నావు.
ఇదే నా పద్ధతి.
ఒకటి అడిగిన దానికి చెప్పి వెళ్ళిపోండి ఈడ నుంచి. మీ వెనక మేము ఇట్లా పరిగెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఒక నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
ఏ ఆగు అంటున్నావేంటమ్మా, నాకు అర్థం కాదు.
ఆగు కాదు ఏగు కాదు, మీరు ఇట్లాగా బరాబర్ మాట్లాడితే అస్సలకి బాగోదు.
కాదు, ఏ ఆగమ్మా ఎందుకమ్మా భయపడుతున్నారు?
అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పి వెళ్ళండి ఇక్కడి నుంచి.
మేమా? అయ్యో మమ్మల్ని కొడతలా అని భయపడతానా?
ఎవరు మరి మీరే మమ్మల్ని కొట్టేటట్టున్నారు, మేం కొట్టేటట్టు కాదు.
ఏమో ఏం లేదు,
మీరు ఇందాక అలా చేసింది, మీరు నాతో చేసిండ్రు
మీ తమ్ముడితో ఏం
చేయదు.
స్వయంగా, మీరు చేసిండ్రు నాతో ఇందాక.
మాట్లాడారు చెప్పండి. ఒక నిమిషం ఆగండి.
ఏం చేసిండ్రు?
మీ తమ్ముడితో ఏం మాట్లాడారు?
మిమ్మల్ని భయపెట్టడానికో
ఏం మాట్లాడారు
ఏం
మీ
మరి లోపల?
మాట్లాడలే, ఏం మాట్లాడలే.
తమ్ముడితో ఏం మాట్లాడారు? మీ తమ్ముడు ఏం చెప్పారు?
ఏం చెప్పాడో కనీసం చెప్పండి.
కాదు, ఒక్క నిమిషం ఆగండి.
మాటలు మాట్లాడటానికి ఎందుకు?
ఏం మాట్లాడారు మీ తమ్ముడితో?
ఏం మాట్లాడలేదమ్మా, మమ్మల్ని కలవలేదు, కలవనీయలే వాళ్ళు.
అరే మీ ఆయన కలిసిండని చెప్పిండు ఇప్పుడే.
కలవనీయకుండానే గంటన్నర ఉన్నారమ్మా లోపల ములకట్లో.
గంటన్నర సేపు ఉన్నారు.
ఆయన అత్తడని చూసుకుంటున్నాం, రాలే రాలే.
రాలే.
ఆయన వస్తున్నాను చూసుకుంటున్నారు,
ఇప్పుడు మీరు
సరే సరే సరే, ఒక మాట చెప్పండి.
రాలేదు.
ఆగండి ఆగండి, వెళ్ళడానికి వీల్లేదు, ఆగండి ఒక నిమిషం.
ఆటో ఆటో వాళ్ళు
ఆటో వస్తుందిలేండి, కానీ ఒక నిమిషం తిరగండి.
ఆటో వస్తుంది, ఆటో వస్తుంది, ఆటో వస్తుంది, అన్ని వస్తాయి.
ఆటో ఎక్కడికి పోదు, మేమే ఎక్కిస్తాం మిమ్మల్ని ఆటో.
మేమే ఎక్కిస్తామమ్మా.
చెప్పండి, మేము ఎవరిని తన్నమండి, మేము ఎవరిని తన్నం.
తాంతే తాను రీ. మరి ఏంది మరి ఎందుకు?
ఎందుకు చేస్తాం మరి?
మా మీద ఎట్లా అరుస్తావు?
కాదు, మీరు ఒక నిమిషం ఆగితే అయిపోతుంది కదా. ఆమె అరుస్తుంది.
మా మీద ఎట్లా అరుస్తున్నావు?
రాయవు.
మేము ఎందుకు పెద్ద
మా మీద
అబ్బా నన్ను కంపులో నిలబెట్టిండు. ఈ కంపు అబ్బా,
ఎట్లా అరుస్తున్నావు? మా మీద ఎందుకు అరుస్తున్నావు మరి?
ఇగో నన్ను కంపులో నిలబెట్టిండు.
మరి మేమేంటి
ఏడంటే
వాసనతో
సువాసన స్ప్రేలు కొట్టుకొని నించున్నామా?
ఒక నిమిషం. ఆహా కాదమ్మా, అసలు కంపెనీ అసలు ఈడ వాసన ఏమొస్తుంది ఇప్పుడు? ఒకసారి తీయండి, మీరు తీయండి, ఏ స్మెల్ వస్తుందేమో చూద్దాము.
ఒకటి మేము తినలేదు, మేము లేదు, మేము ఎండలోనే ఉన్నాం, మేము వాసనలోనే ఉన్నాం.
ఏమమ్మా అబద్ధాలు ఆడతావు?
అడిగిన దానికి సమాధానం చెప్పేసి వెళ్ళిపోండి. మీడియా పైన విరుచుకుపట్టం కాదు, మీడియాని తిట్టడం కాదు.
మీ ఇష్టం వచ్చినట్టు అనడు కాదు.
మీ తమ్ముడు చేసిన దానికి దేవుడు దెయ్యం అని చెప్పి తిరిగినాడు కదా, ఇవాళ అందరూ ప్రశ్నిస్తారు కాబట్టి అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పండి.
కాదు. ఓకే.
మీరు ఏం చెప్పండి
ఇప్పుడు మేము చెప్పినా చెప్పకున్నా మీరు రాస్తాను కదా, రాయలు.
మరి అదే చెప్పండి.
అరే నువ్వు చెప్తే నిజమే రాస్తాం కదా, నువ్వు చెప్తే నిజం రాస్తాం,
నువ్వు చెప్పిందే మేము రాస్తాం.
నేనేం చెప్పాలి?
చెప్పిందే మేము వేస్తాం.
నిజం ఏం చెప్పలే.
సరే, మీ తమ్ముడు ఇట్లా పూజలు చేస్తుంది నీకు తెలుసా?
లే
మీ తమ్ముడు పూజలు చేసి డబ్బులు తీసుకున్నది తెలుసా నీకు?
పూజలు చేస్తాడు తెలుసా?
తెలియదు.
తెలీదు.
2 కోట్లు మీ అకౌంట్ లో ఎట్లుండే మరి?
మా అకౌంట్లు ఉంటాయి ఇక.
మీ తమ్ముడు మీ ఇంకో తమ్ముడు అకౌంట్ ఎట్లా వచ్చింది మరి?
మా అన్ని అకౌంట్లు ఇస్తాం, మీరు వచ్చి చెక్ చేసుకోవాలి.
వర్షిని మీ ఇంటికి వచ్చిందా? వర్షిని మీ ఇంటికి వచ్చిందా చెప్పండి.
మీ ఇంటికి వస్తాను చెప్తుంది
ఇప్పుడు మా ఇంట్లోనే ఉన్నదేమో.
కాదు, మీ ఇంటికి తీసుకొచ్చాడంటగా మరి వర్షిని పెళ్లి చేశారంటగా మరి మీరు తెలియకుండానే మీ దగ్గరికి వచ్చానని అమ్మాయి చెప్పిందా?
ఏమో నాకు తెలియదు, నాకేం తెలుసు, నేను వేరే ఇంటికాడ ఉంటా.
అయితే నీకేం సంబంధం లేదా?
కాదు, ఇప్పుడు మీ తమ్ముడు చేసిన దానికి సమర్థిస్తున్నావా? మీ తమ్ముడు చేసిన దానికి సమర్థిస్తున్నావా? తొయ్యకు అట్లా, తొయ్యకు అసలు తొయ్యకట్లా.
లేదు లేదు,
మీడియాగా నువ్వు కూర్చుంటావా నించుంటావా?
ఇక్కడ కూర్చొని ఉండాలనా?
తొయ్యకు. అడిగిన దానికి సమాధానం చెప్పి వెళ్ళిపోయాడు నుంచి. ఎవరు బతకనిస్తలేదు?